అందరికీ నమస్కారం అండి. ఈరోజు మెక్సికన్ స్పెషల్ గ్వాకమోలీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావలసిన పదార్థాలు 2 అవకాడోలు, తరిగిన బెంగళూరు టమాటా 1, తరిగిన పచ్చిమిర్చి 1, అర నిమ్మకాయ, తరిగిన ఉల్లిపాయలు 1.5 టేబుల్ స్పూన్, కొత్తిమీర, ఉప్పు, మిరియాలు, ఇంకా 77 గ్రామ్స్ నాచో చిప్స్. ముందుగా అవకాడోని ఇలా కట్ చేసి దానిలో ఉన్న గుజ్జును తీసి బౌల్లో వేసుకోవాలి. తర్వాత గుజ్జుని స్మాష్ చేసి దానిలో తరిగిన టమాటాలు, పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఇంకా నిమ్మకాయ పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి మళ్ళీ మిక్స్ చేయండి. అంతేనండి గ్వాకమోలీ రెసిపీ. ఇంకా ప్లేట్లో చిప్స్ని యాడ్ చేసి గ్వాకమోలీలో నంచుకొని తినడమే. అయితే ఈ గ్వాకమోలీ వీకెండ్స్లో మూవీస్ లేదా స్పోర్ట్స్ చూస్తూ తింటే ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మీకు బీరు తాగే అలవాటు ఉంటే బీరు తాగుతూ ఈ చిప్స్ తింటూ స్పోర్ట్స్ చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ గ్వాకమోలీని బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకొని కూడా తినచ్చండి. A must try recipe. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.